చూసుకున్నట్లయితే ఏపీలో మరొక పెను ప్రమాదం జరిగింది. సో చిరుతను చూసి ఒక్కసారిగా ఉద్యోగి అయితే కింద పడిపోయే పరిస్థితి అయితే వచ్చిందనమాట. అలిపిరి సమీపంలో చిరుత సంచారం భక్తులను భయాందోళనకు గురి చేసింది. వేదిక్ యూనివర్సిటీ వద్ద రోడ్డు దాటుతున్న చిరుతను ద్విచక్ర వాహనంపై వెళ్తున్న తితిదే ఉద్యోగి విజయ్ కుమార్ చూసి భయాందోళనకు గురయ్యారు. ఈ క్రమంలో బైక్ అదుపు తప్పి డివైడర్ని అయితే ఢీకొట్టి తీవ్ర గాయాల పాలయ్యారు. విజయ్ కుమార్కు ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తూ ఉన్నారు. దీంతో ఆ మార్గంలో వెళ్లే ప్రజలకు అందరికీ కూడా హెచ్చరికలు అయితే జారీ చేశారన్నమాట. సమాచారం తెలుసుకున్న అటవీ తితిదే సిబ్బంది స్థానికులను అప్రమత్తం చేయడం అయితే జరిగింది. భక్తులందరికీ కూడా హెచ్చరికలు అయితే జారీ చేశారు. సో అలిపిరి మార్గంలో ఏదైతే ఉందో అక్కడైతే చిరుత అయితే సంచారంతో ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఎందుకంటే మనకి tirumalaకు సంబంధించి ఇటీవల కాలంలో అనేక విషయాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇటీవల అయితే జంతువులు అయితే ఇక్కడ ఎక్కువ సంచారం అయితే జరుగుతుందన్నమాట. దాంతోపాటు ఇటీవల జరిగిన తొక్కిసలాట కూడా కొంతవరకు భక్తులకు భయాందోళనకు అయితే గురి చేస్తుందన్నమాట. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా అందిస్తూ ఉంటాను మీకు నేను.